మీ జీవితంలో చాలా గొప్ప అద్భుతం, భూమి మీద అన్ని అద్భుతాల కంటే, ఆశ్చర్య కార్యాలన్నిటికంటే మీ జీవితంలో ఆల్రెడీ ఒక అద్భుతం జరిగింది. ఏం జరిగిందా అని ఒకవేళ మీరు ఆలోచన చేసుకుంటే, ఇదిగో ఇక్కడ వ్రాయబడిన మాట కీర్తనల గ్రంథం నూట ముప్పై తొమ్మిదవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాల్లో ఇలా వ్రాయబడింది. నా అంతరింద్రియములను నీవే కలుగుజేసితివి, నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడవు నీవే. నీవు నన్ను కలుగుజేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి. అందును బట్టి నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. నీ కార్యములు ఆశ్చర్యకరములు, ఆ సంగతి నాకు బాగుగా తెలిసి ఉన్నది. ఈ భక్తుడు అంటున్నాడు, కీర్తనకారుడు, దేవా నువ్వు నన్ను కలుగు చేసిన విధము చూడగా నాకు భయము కలుగుతుంది, ఆశ్చర్యం కూడా కలుగుతుంది. అయితే అందుకు నేను నిన్ను కృతజ్ఞతాస్థుతులతో నిన్ను స్తుతిస్తున్నాను. ఈరోజు మీరు ఎందుకు స్తుతించబోతున్నారు? మీ జీవితంలో జరిగిన అద్భుతం ఏమిటంటే, తల్లి గర్భమందు దేవుడు మనకి ఇదిగో ఈ రూపుని ఏర్పరిచాడండి. ఈ అవయవాలన్నీ ప్రభువే ఇచ్చాడు. గోడ మీద మనం ఒకవేళ బొమ్మ వేస్తే ఆ బొమ్మకి జీవాన్ని పొయ్యలేం. బొమ్మలు మనుషులు తయారు చేస్తారు, ప్రాణం పొయ్యలేరు అంతే. కాకపోతే ఆ బొమ్మలు చాలా ఖరీదుకి అమ్మబడతా ఉంటాయి. లక్షల లక్షలు పెట్టి కొనుక్కుంటారు. ఎవరైనా ఒక ఆర్ట్ వేస్తే ఆ ఆర్ట్ మనుషులు వేసిన ఆ ఆర్ట్ని కొనుక్కుంటారు, లక్షల లక్షలు ఖర్చు పెట్టి, కోట్లు కూడా పలుకుతాయి ఆ బొమ్మలో మనుషులు వేసిన ఆర్ట్. అయితే మనుషుడు వేసిన ఆర్ట్కి అంత విలువ ఉంటే, మనుషుడు గీసిన బొమ్మకి అంత విలువ ఉంటే, ఈరోజు దేవుని బిడ్డలారా, దేవుడు మనల్ని ఇంత చక్కటి రూపంలో తయారు చేసి తల్లి గర్భములోనే తన చేతులతో పిండముగా ఉన్నప్పుడు మనకు రూపుని ఏర్పరిచానని నూట పంతొమ్మిదో కీర్తన డెబ్బై మూడవ వచనంలో ఒక మాట కూడా వ్రాయబడింది. తల్లి గర్భములో ఉన్నప్పుడే తల్లిదండ్రులు మనం పుట్టిన తర్వాత మనల్ని చూస్తారే గాని పుట్టక ముందు దేవుడు మనల్ని చూశాడు. అందుకని నీ కన్నులు నన్ను ఆ చూచెను అని ఇదే కీర్తనకారుడు మరొక చోట పదహారు వచనంలో అంటున్నాడు. నేను పిండమని ఉండగా నీ కన్నులు నన్ను చూచెను. ఆయన చూస్తున్నాడు, ఆయన కను దృష్టి మన మీద నిలిపాడు, ఆయన చేతులతో మనల్ని ఇలా చెక్కాడు, చక్కగా తయారు చేశాడు. అయితే చూడండి, మనుషుడు తయారు చేసిన బొమ్మలకి ప్రాణం పోయలేడు, జీవాన్ని ఇవ్వలేడు. కానీ దేవుడు మనల్ని బొమ్మల్లాగే తయారు చేశాడు. కానీ ఇప్పుడు బొమ్మ కాదు, మనం మనం మనుషులం, జీవం కలిగిన వారమై ఆయన ఊపిరి మనలో ఊదేడు కాబట్టి మనం జీవిస్తున్నాం. మీరు కదులుతున్న మనిషి, కదులుతున్న బొమ్మల్లాగా చూడండి దేవుని ఎంత ఆశ్చర్యం ఇది. ఈ చె ఈ ముక్కు, ఈ కళ్ళు, ఈ చెవులు, ఈ చేతులు, ఈ కాళ్ళు, అంత పై రూపంలో కనబడుతున్న అవయవాలే కాదండి, లోపల ఉన్నాయి అసలైన అవయవాలు. ఆ లోపల ఉన్న అవయవాలన్నిటినీ కవర్ చేయడానికి చర్మాన్ని కప్పాడు దేవుడు. ఎముకలు కనబడకుండా చర్మాన్ని కప్పాడు. ఎంత అద్భుతం, ఎంత ఆశ్చర్యం. నా జీవితంలో ఏ అద్భుతం జరిగింది, నా జీవితంలో ఏ కార్యం జరిగిందని ఒకవేళ మీరు విసుగు పడుతుంటే మీరే ఒక అద్భుతం అంటున్నాడు దేవుడు ఇక్కడ. హల్లెలూయా. మీరు చాలా అద్భుతమై ఉన్నారు, మీరే ఆశ్చర్యకార్యముగా ఉన్నారు. దేవుని చేత సృష్టించబడిన మహా అద్భుతాలు ఏదైనా ఉన్నదంటే అది మీరే, మనమే.
దేవుని బిడ్డలారా, మిమ్మల్ని మీరు చూసుకోండి. చూసుకొని ప్రభువా, ఇన్ ఇంత మంచి అవయవాలు నాకు ఇచ్చావయ్యా, బయటకు కనబడే అవయవాలు, లోపల చర్మం లోపల ఉన్న అవయవాలు, వీటిని బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానయ్యా అని ప్రభువుని మీరు స్తుతించండి. ప్రభు సంతోషిస్తాడు. నన్ను ఎలా నిర్మించు, నా తల్లి గర్భములో నా తల్లిదండ్రులు అయితే నాకు రూపాన్ని ఇవ్వలేదు, నువ్వే నాకు రూపాన్ని ఇచ్చావయ్యా అని ప్రభువుని స్తుతించ బద్దులమై ఉన్నామండి. ఏ కార్యం జరగలేదు, అది జరగలేదు, ఇది జరగలేదు అని అనే సనుగులు పక్కన పెట్టి ఈ రోజు ప్రభువుని స్తుతించండి. మీ జీవితంలో ఇంకా గొప్ప కార్యం చేయబోతున్నాడు. ఇంత నిర్మాణం చేసిన దేవుడు, ఇంత పెట్టుబడి పెట్టిన దేవుడు మన జీవితంలో ఏమండి, మనుషుడు గీసిన బొమ్మకి అన్ని కోట్లు అన్ని లక్షలు పెట్టి కొనుక్కుంటుంటే మనం ఇంకెన్ని కోట్లు ఉంటామండి? మీరు ఎన్ని కోట్లు ఖరీదు చేస్తారు? మీరు ఎంత విలువ తెలుసండి? మీరు భూమి మీద, ఈ భూమి మీద మీరు చాలా విలువైన వారు. నేనే పోటోడిని, నేనే పోటోడిని, నేను విలువ లేని వ్యక్తిని అనుకోమాకండి. మీరు చాలా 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 కోట్ల రెట్ల కంటే విలువైన వారు మీరు. హల్లెలూయా. ప్రభువుని స్తుతించండి, ప్రభువుని సేవించండి. యేసయ్యా నాకు ఇంత మంచి రూపునిచ్చినందుకు మిమ్మల్ని స్తుతిస్తున్నానని ప్రభుని మనసార కొనియాడండి. ప్రభు ఈ మాటలు మన వినికిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రేమ కలిగిన తండ్రి, మహాగణుడా, పరిశుద్ధుడా, ఇదిగో తల్లి గర్భములో మేము పిండముగా ఉన్నప్పుడు నీ కన్నులతో మమ్మల్ని చూసి ప్రతి మనిషిని మీ చేతులతో రూపును ఏర్పరిచారు తండ్రి. ఈ రూపం ఇదంతా మీరే ఇచ్చారు తండ్రి. ఈ సౌందర్యం అంతా నువ్వు ఇచ్చిన సౌందర్యంకి మించిన సౌందర్యం భూలోకంలో ఎక్కడా లేదు నాయన. మనుషులు అనుకోవచ్చు నేను ఇంకా సౌందర్యంగా ఉండాలని, కానీ నువ్వే సౌందర్యవంతులుగా సుందరమైన అవయవాలను ఇచ్చి మమ్మల్ని తయారు చేసావు తండ్రి. మాకు జీవం పోసావు, ప్రాణం పోసావు. మనుషుడు బొమ్మ తయారు చేసి దానికి ప్రాణం పోయలేడు, కానీ ప్రభా ప్రాణం లేని బొమ్మలే కోట్ల విలువ పలుకుతుంటే ఇదిగో మమ్మల్ని ఇలా తయారు చేసి ప్రాణం ఇచ్చి జీవం ఇచ్చిన దేవుడవు. మమ్మల్ని ఇంకా ఏ మనుషుడు పెట్టలేనంత విలువైన వారిగా మమ్మల్ని తయారు చేసిన దేవుడు, నీకే మహిమ చెల్లిస్తున్నాం. మమ్మల్ని ఇలా చేసినందుకు స్తోత్రాలు, మమ్మల్ని ఎంత అద్భుతంగా చేసినందుకు స్తోత్రాలు. ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి వారిని అద్భుతంగా చేశారు. ఈ భూమి మీద ప్రపంచంలో మేమే ఒక అద్భుతంగా ఉన్నామని మీరు తెలియపరిచారు. ఈ మాటలు బట్టి స్తుతి చెల్లిస్తూ వినిన ప్రతి ఒక్కరి జీవితంలో ఈ కార్యం జరిగించమని యేసునామములో ప్రార్థించి అడిగి పొంది ఉన్నాం తండ్రి. ఆమేన్. God bless you.